తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Jammu కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్ర దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. ఇప్పటికే ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంటున్న తరుణంలో పాకిస్తాన్ ప్రధాని రెచ్చగొట్టే వ్యాఖ్యలకు తెరలేపారు. కశ్మీర్ తమకు జీవనాడి అంటూ భారత్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని పాకిస్తాన్ మిలిటరీ అకాడమీ గ్రాడ్యుయేషన్ వేడుకల్లో పాల్గొన్న షహబాజ్ షరీఫ్ భారత్ పాక్ ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల గురించి స్పందించారు. పహల్గాంలో ఇటీవల జరిగిన విషాదకర ఘటనతో మరోసారి పాకిస్తాన్ నిందలు ఎదుర్కొంటోందని, ఆ ఘటనపై తటస్థ, పారదర్శక, విశ్వసనీయ దర్యాప్తులో పాల్గొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. శాంతికే మా ప్రాధాన్యమని షరీఫ్ తెలిపారు. ఉగ్రవాదాన్ని తాము కూడా ఖండిస్తామంటూ శాంతి వచనాలు వల్లెవేశారు. మరోపక్క ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేస్తామంటూ ఇటీవల భారత ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలపై షరీఫ్ పరోక్షంగా స్పందించారు. తమ దేశ భద్రత, సార్వభౌమత్వంపై ఎన్నటికీ రాజీ పడబోమని, ఎలాంటి ముప్పును ఎదుర్కోవడానికైనా సంసిద్ధంగా ఉన్నామని అన్నారు. అనంతరం సింధు జలాల ఒప్పందం నిలిపివేత అంశాన్ని ప్రస్తావిస్తూ భారత్ ఇలా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం తగదంటూ ఈ చర్యతో యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నారని అన్నారు. చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని తాము కోరుకుంటున్నట్లు భారత్ను నిందించే ప్రయత్నం చేశారు షెహబాజ్. ఇక ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగిన దాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. దీని వెనుక పాక్ కేంద్రంగా పనిచేస్తున్న లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance force హస్తం ఉన్నట్లు భద్రతా బలగాలు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్కు భారత్ గట్టి షాక్నిస్తోంది. సింధు జలాల ఒప్పందం నిలిపివేతతో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. పాక్ పౌరులు తక్షణమే దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించింది. అటు పాక్ కూడా ప్రతిచర్యలు చేపట్టింది. భారత విమానాలకు తమ గగనతలాన్ని మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఏ క్షణం ఏం జరుగుతుందో అనే నేపథ్యంలో ఇరు దేశాల సైనికులు అలర్ట్ అయ్యారు.
Continuing with its role as a responsible country, Pakistan is open to participate in any neutral, transparent and credible investigation.